అందరికీ నమస్తే, నేను మీ భారతి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మీకు నా నుండి ఎప్పటికప్పుడు పోస్ట్ అప్డేట్స్ నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. ఈరోజు వీడియోలో మరొక రెసిపీ మీ ముందుకు తీసుకొచ్చాను. ఈరోజు అయితే మీకు క్యాబేజ్ పకోడీ చేసి చూపించబోతున్నానండి. జనరల్గా మనం ఇంట్లో ఆనియన్ పకోడీ చేసుకొని తింటాము. నాన్ వెజ్ ప్రియులైతే కొంచెం చేంజ్ కోసం డిఫరెంట్గా చికెన్ పకోడీ అలా చేసుకుంటుంటారు. మరి మన వెజిటేరియన్స్కి కూడా ఏదో ఒకటి డిఫరెంట్గా ఉండాలి కదా, అందుకే ఈరోజు క్యాబేజ్ పకోడీ చేసి మీకు చూపించబోతున్నాను. ఈ రెసిపీ ఎలా చేయాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా క్యాబేజ్ని తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ సగం క్యాబేజ్ని తీసుకుంటున్నాను, అది సరిపోతుందండి. మీరు కావాలంటే కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉండాలి అనుకుంటే ఫుల్ క్యాబేజ్ అయినా సరే తీసుకొని కట్ చేసి పెట్టుకోవచ్చు. సో మనకి ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా పొడవుగానే క్యాబేజ్ని కట్ చేసి పెట్టుకోవాలి. అప్పుడు మాత్రమే పకోడీకి, ఈ క్యాబేజ్ పకోడీకి చాలా బాగుంటుంది. చిన్న చిన్న పీసెస్కి అయితే అసలు కట్ చేయకండి. ఎలా అయితే వీడియోలో నేను కట్ చేస్తున్నానో అలా పొడవుగానే ఉంచండి. క్యాబేజ్ కట్ చేయడం అయిపోయిన తర్వాత ఇప్పుడు క్యాబేజ్ పకోడీలోకి మనం ఒక చిన్న సైజ్ ఆనియన్, ఒక పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు తీసుకొని ఆ మూడిటిని కూడా కట్ చేసి ఈ క్యాబేజ్లో కలిపేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి అయితే సరిపోతుంది ఈ సగం క్యాబేజ్కి, ఎందుకంటే మనం తర్వాత ఈ పకోడీ మిశ్రమంలోకి కొంచెం కారం కూడా వేస్తాము. సో ఆ కారం ఈ పచ్చిమిర్చి బ్యాలెన్స్ అయిపోతుందండి, మనకి ఎక్కువగా వేయాల్సిన అవసరం రాదు. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ శనగపిండి వేసుకోవాలి, 2 స్పూన్స్ బియ్యం పిండి, 1.5 స్పూన్ మొక్కజొన్న పిండి, కొంచెం సాల్ట్, కొంచెం కారం, మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ క్యాబేజ్ పకోడీ కొంచెం కలర్ఫుల్గా కనిపించాలి అంటే మీరు కొంచెం లైట్గా ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక చిటికెడు యాడ్ చేశాను. ఇలా మన క్యాబేజ్ పకోడీకి కావాల్సిన పదార్థాలన్నీ వేసిన తర్వాత ఇప్పుడైతే మనం ఈ పిండిని దగ్గరికి ఒక ముద్ద అయ్యేలాగా కలుపుతూ ఉండాలి. గుర్తుపెట్టుకోండి, మనం ఈ క్యాబేజ్ పకోడీ పిండి కలిపేటప్పుడు డైరెక్ట్గా ఫస్టే అస్సలు వాటర్ పోయకండి. ఎందుకంటే ఈ క్యాబేజ్ కలిపే కొద్దీ మనకి లోపల నుంచి నీరు ఊరుతుంది. ఆ నీటి వల్లే మనకి ఆల్మోస్ట్ ఇది ముద్ద చేసుకోవడానికి సరిపడినంత వాటర్ వచ్చేస్తుంది. మరి కొంచెం ఇలాగ దగ్గరకు పడుతున్న కొద్దీ మీకు అప్పుడు కనుక లాస్ట్లో కొంచెం వాటర్ యాడ్ చేయాలి అనిపిస్తే అప్పుడు లైట్గా కొంచెం కొంచెం చూసుకుంటూ వాటర్ యాడ్ చేసి మనం ఇలాగా మిశ్రమాన్ని అయితే ఇలా దగ్గరికి ముద్ద అయ్యేలాగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు మన క్యాబేజ్ పకోడీకి కావాల్సిన పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న క్యాబేజ్ పకోడీ పిండిని కొంచెం కొంచెం తీసుకొని ఇలాగా పకోడీలు వేసుకోవాలి. ఆయిల్లో డీప్ ఫ్రై అయ్యేదాకా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ముందే తీసేస్తే మాత్రం మీకు ఆ క్రంచీనెస్ అసలు రాదు. వీడియోలో చూపిస్తున్న విధంగా పకోడీ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి గనక కలర్ షేడ్ ఇలా వస్తే మంచిగా ఫ్రై అయినట్టు అర్థం. ఇలాగే మిగతా పిండిని కూడా మనం పకోడీలుగా వేసుకొని సర్వ్ చేసుకుంటే మన క్యాబేజ్ పకోడీ రెడీ.
ఈ విధంగా పిండి మొత్తాన్ని ఒక 2-3 వాయలుగా పకోడీ వేశాను. ఫైనల్గా అయితే మన క్యాబేజ్ పకోడీ రెడీ అయిపోయింది. చూసారు కదా, ఆ సౌండ్ వినే చెప్పొచ్చు మన క్యాబేజ్ పకోడీ ఎంత క్రిస్పీగా మంచిగా డీప్ ఫ్రై అయ్యాయో. ఒకసారి ఈ క్రిస్పీ క్యాబేజ్ పకోడీ చేసి చూడండి, మీకు మీ ఫ్యామిలీకి చాలా నచ్చేస్తుంది. ఇక ఆనియన్ పకోడీ కాకుండా ఈ క్యాబేజ్ పకోడీ చేయమని అడిగేస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు కూడా ఈ రెసిపీ మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.